4 రోజులుగా జరుగుతున్న మేడారం మహాజాతర తుది దశకు చేరుకుంది. ఈ రోజు జనదేవతలు వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. ఈ సాయంత్రం పూజారులు పొలాల్లోకి వచ్చి సంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత వనదేవతల వనప్రవేశం ప్రారంభమవుతుంది. సమ్మక్కను చిలకలగుట్టకు, సారలమ్మను కన్నెపల్లి ఆలయానికి, పడిగిద్దరాజును మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండకు, గోవిందరాజులను ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామానికి తీసుకువెళ్తారు. దీంతో రెండేళ్లకోసారి 4 రోజుల పాటు జరిగే మహాజాతర పరిసమాప్తమవుతుంది. ఈ కార్యక్రమంలో మేడారానికి భక్తులు పోటెత్తుతున్నారు. వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. పొలాలు పరిసరాలన్నీ కిక్కిరిసిపోయాయి. 3 రోజుల్లో మేడారానికి రానేని భక్తులు చివరి రోజు కూడా దర్శనానికి వస్తున్నారు. అమ్మవారి దర్శనం సందర్భంగా కొంతసేపు దర్శనాలు నిలిపివేసినప్పటికీ మళ్లీ యథావిధిగా దర్శనాలు జరుగుతున్నాయి.
గోవిందరావుపేట రామాలయ అర్చకుణ్ణి.
ప్రతి రెండేళ్లకోసారి అమ్మవారిని దర్శించుకోవడంపై భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అమ్మవారి ఎన్నో ఏళ్ళగా ఇక్కడ మాకు అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దర్శనము, జంపన్నవాగుల స్నానము, ఈ రోజున అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నాము.
ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయినా దర్శనం బాగా జరుగుతుండటంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఎంతో వైభవోపేతంగా అమ్మవారి దర్శనం జరిగింది.
మేము దర్శనంకి వెళ్ళాం కానీ వచ్చి వారం అవుతుంది. దర్శనానికి వెళ్దామంటే అసలు సాయిస్ లేదు, ఏమి లేదు. అందుకే ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. అన్ని రోజుల నుంచి వచ్చాం కానీ అసలు వెళ్ళడానికి కూడా ఛాయిస్ లేకపోతే ఇప్పుడు వెళ్తున్నాం. క్రౌడ్ కూడా తగ్గింది కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాం మేడం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అన్నీ పర్లేదు, బాగానే ఉన్నాయి. ఎక్కడెక్కడ ఫుడ్ అంతా పర్లేదు, బాగానే ఉంది. నీళ్ళ సప్లై అన్నీ పర్లేదు. హాస్పిటల్ కూడా పర్లేదు, బాగానే ఉంది.
ఎప్పటి నుండి వస్తున్నారు ఈ జాతరకి?
ఒక 5 సంవత్సరాల నుండి వస్తున్నాం మేము. ఈ సంవత్సరం మంచిగా జాతర అన్నది కూడా మంచిగా నడిచింది, మంచిగా సరదాగా అనిపిస్తుంది. దైవశక్తి కూడా కొద్దిగా మాకున్నది కాబట్టి దైవశక్తి కూడా కొద్దిగా శక్తి అన్నది మాకు ఇస్తుంది సమ్మక్క సారలమ్మ.
ఇక మ్యారేజ్ ముందు ఇక్కడికి వచ్చాను. మ్యారేజ్ అయినాక వస్తా అని, ఆఫ్టర్ మ్యారేజ్ అయినాక మా ఆయనతోటి వచ్చాను. మా పాప ఇంటికలు కూడా ఇక్కడనే ఇచ్చేసాము.
సీతాఫల మండి నుంచి వచ్చిన.
ఎప్పటి నుండి వస్తున్నారు మీరు జాతరకి?
మేము జాతరకు రాబట్టి 27 ఏళ్ళు, 27 సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఇప్పటికి కూడా అనుకున్న కోరికలు తీరుతుంది. ఇక్కడికి రాని వాళ్ళు ఉండరు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఆ తల్లికి ఆ చిలకల గట్టు వాటర్ తాగితే అంత సంతోషంగా ఉంటాం మేము. మాకు కోరుకున్న కోరికలు ఇస్తుంది. ప్రతి ఒక్కరు అమ్మని నమ్ముకోవాలి.